అలాగే మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప గారికి, కౌన్సిలర్స్కి, ఇతర అందరూ ప్రజాప్రతి
మొట్టమొదటిగా మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు మరియు ఈ విద్యను నేర్పినటువంటి గురువులకు వాళ్ళని స్మరిస్తూ మనము 3 సార్లు ఓంకారం చెప్పి ఈరోజు క్రియల్ని స్టార్ట్ చేస్తాం. మీరు దీర్ఘంగా గాలిని తీసుకోండి. ఫస్ట్ తీసుకున్న తర్వాత ఓంకారాన్ని చెప్పండి. దీర్ఘంగా గాలిని తీసుకోండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై. హలో. సో అందరూ కూడా, హలో, అందరూ కూడా పైకి లే. Down, up, down, right, Left, right, left, right, left, right, left. ఇప్పుడు రొటేట్ చేయండి తలను. Right, left, right, left, right, left, right, left, right, left, right, left. Next me up, down, up, down, up, down, up, down, up, down. అలానే రెండు చేతులు అప్, డౌన్. అలానే మీ రెండు చేతులు ముందుకు చాపండి, అర చేతులు పైకి ఉండే విధంగా పైకి తీసుకుంటూ మీ భుజాలను తాకించండి. Up, down, up, down, up, down, up, down, up, down, up, down. అదేవిధంగా మీ వీపును తాకించండి. Up, down, up, down, up, down, up, down. విశ్రామ్. మీ రెండు చేతులు భుజాల మీద ఉంచండి. మోచేతులు తగిలేలాగా క్లాక్ వైజ్లో నిదానంగా రొటేట్ చేయండి ఇలా.
మీ రెండు చేతుల్ని స్ట్రైట్గా ముందుకు చాపండి. నడుము వరకు మీ బాడీని మాత్రమే వెనక్కి, కాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. నడుము వరకు బాడీని వెనక్కి తిప్పండి. రైట్, ఎంత వీలైతే అంతవరకు వెనక్కి తిప్పండి. Left, right, left, right, left. విశ్రామ్. Down, up, down, up, down, up. విశ్రామ్. మీరు ఊపిరి తీసుకుంటూ మునివేళ్ల పైన బాడీని పూర్తిగా పైకి లేపాలి. తాడాసనం. అప్. ఊపిరి తీసుకుంటూ పైకి లేపండి. Down, up, down, up, left, right, left. విశ్రామ్. విశ్రామ్. Up, down, up, down, up, down, up. Body పైకి, తల పైకి ఎత్తండి. లెఫ్ట్, Right, left, right, left, right. రెండు కూడా లాక్ చేసి పాదాలు కిందించండి. రెండు కాళ్ళను ఈ విధంగా బటర్ఫ్లై మాదిరిగా చేస్తారండి. వీలైతే మీరు కుడివైపు ఎడం వైపు బెండ్ అవుతూ రండి. Right, left, right, left, right, left. విశ్రామ్. ఊపిరి వదులుతూ ముందుకు బెండ్ అవుతూ తలని పాదాలకు తాకించడానికి ప్రయత్నం చేయండి. Down, up, down, up, down, up, down, up. విశ్రామ్. మీరు వెళ్ళకిలా పడుకోండి. యోగాలో అతి మొదటి ప్రాణాయామ భస్త్రికా ప్రాణాయామ. మీకు వీలైతే వజ్రాసనంలో కూర్చోండి, లేదంటే సుఖాసనం కానీ పద్మాసనం ఏదైనా పర్వాలేదు. మీ రెండు చేతులు చూపుడు వేలు, బొటన వేలు ఈ విధంగా ఉంచి మీకు ఎంత వీలైతే అంత తీసుకోండి. తర్వాత స్లోగా వదులుతూ రండి. దీన్ని 2 నిమిషాలు సేపు అభ్యసిద్దాం. Ready, start.
నెక్స్ట్ ప్రాణాయామ. ఊపిరిని పీల్చకండి, బయటికి నెట్టివేయండి. బయటికి నెట్టివేసేటప్పుడే కడుపుని వీలైనంత లోనికి లాక్కోండి, భుజాలు ఎగవేయకండి. విశ్రామ్. నెక్స్ట్ ప్రాణాయామ అనులోమ విలోమ ప్రాణాయామ. మీ కుడి ముక్కుని మీ కుడి చేయి బొటన వేలుతో మూసివేసి ఎడమ ముక్కు ద్వారా గాలిని దీర్ఘంగా తీసుకోండి. మరి మధ్య వేలుతో ఎడమ ముక్కును మూసివేసి కుడి ముక్కు ద్వారా గాలిని నిదానంగా బయటకు వదలండి. మరి కుడి ముక్కు ద్వారా గాలిని దీర్ఘంగా తీసుకొని బొటన వేలుతో కుడి ముక్కును మూసివేసి ఎడమ ముక్కు ద్వారా గాలిని బయటకు వదలండి. ఒక సైకిల్ దీన్ని చేస్తూ రండి. అంతరిక్షం శాంతిః పృథివీ ఆపా శాంతిః వనస్పతయా శాంతిః విశ్వదేవా శాంతిః బ్రహ్మాంతిః శ్యామా శాంతిరేతి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
మీ కుడించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందుంచడానికి ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. అందరికీ నమస్కారం.
మీరందరూ గౌరవించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మునుపెన్నడూ లేని ఒక ఉత్సాహపూరితమైన వాతావరణంలో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాయదుర్గం పట్టణంలో సామూహిక యోగా కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. యోగా అనేది మనిషికి శారీరకంగా ఆరోగ్యాన్ని ఇవ్వడంతో పాటు మానసికంగా చాలా దృఢత్వం. రోజు క్రమం తప్పకుండా యోగా చేసే వాళ్ళు చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి ఉంటారు. స్వయంగా అనుభవించి చెప్తున్నది.
ఒక స్టెప్ వెనక్కి రండి అన్న, వెనక్కి రండి పూర్తిగా.
యోగా చేసేటప్పుడు చేయనప్పుడు చాలా స్పష్టంగా ఆ తేడా కనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో నేను కూడా గ్యాపులు తీసుకుంటా ఉంటా. 3 నెలల్లో 6 నెలల్లో గ్యాపులు వచ్చినప్పుడు మనిషిలో అసహనం పెరుగుతూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది. అట్లాగే ఓపిక తగ్గుతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఉన్న స్పీడు 3 గంటలు 4 గంటలు అయితే తగ్గుతూ వస్తుంది. అదే యోగా చేస్తే ఉదయం మీ దినచర్య ప్రారంభ సమయంలో మీకు ఎంత శక్తి ఉంటుందో, రాత్రి నిద్రకు ఉపక్రమించే సమయంలో కూడా అంతే శక్తిని కలిగి ఉంటారు. మానసికంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా ఈ తరం పిల్లల్లో మనం చూస్తూ ఉన్నాం, మానసిక స్థైర్యం తగ్గుతూ ఉంది. చిన్న సమస్యలకే ఎక్కువ తక్కువ అయిపోతూ ఉంటారు. సమస్యని గట్టిగా ఎదుర్కొనే శక్తిని మానసికంగా చాలామంది కోల్పోతూ ఉన్నారు. ఆ మానసిక శక్తి మనకు రావాలంటే ఎంత పెద్ద సమస్య అయినా రాని దాన్ని ఎదుర్కొందామనే ఆ మానసిక స్థైర్యం మనకు కలగాలంటే యోగా ఒక గొప్ప సాధనం. మరి ఇట్లాంటి ఒక శక్తివంతమైన సాధనాన్ని ప్రాచీన భారతం ప్రపంచానికి అందించింది. ప్రపంచంలో చాలా చోట్ల విస్తృతంగా ఆచరిస్తూ ఉన్న రాను రాను ఎక్కడైతే పుట్టిందో అక్కడ తగ్గుతూ వస్తూ ఉంది. దాన్ని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రోత్సహించాలని, యోగాను జీవన విధానంలో ఒక భాగం చేయాలని ఒక గొప్ప సంకల్పం తీసుకొని 11 సంవత్సరాల నాడు ప్రారంభం చేసిన ఈ కార్యక్రమం ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం.
అన్నా, పూర్తిగా ఎన్నికి రావాలి? డ్రోన్ ఫోటో రాదు ఒకటి.
స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం నగరంలో సముద్ర తీరాన ఈరోజు ఈ యోగా డేలో పాల్గొంటా ఉండడం మనందరి అదృష్టం. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి ఈ కార్యక్రమాన్ని 1,00,000 ప్రదేశాల్లో యోగా జరుగుతూ ఉంది. ఈరోజు 3 లక్షలు అనుకున్నారు, 5 లక్షలు అనుకున్నారు, 8 లక్షలకు పైగా ఒక్క విశాఖపట్నం నగరంలోనే ఆర్కే బీచ్ సమీపంలో జరిగే యోగా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారంటే మనుషుల్లో కూడా ఈ యోగా పట్ల ఎంత ఆసక్తి ఉందో మనకు అర్థమవుతా ఉంది. మన రాయదుర్గంలో కూడా ఇంతమంది రావడం, ఈ సామూహిక యోగాలో ఇంతమంది ప్రజలు పాల్గొనడం నిజంగా ఒక శుభ పరిణామం. దీన్ని మనం మరింత విస్తృతంగా ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ యోగా ఆవశ్యకతను తెలియజెప్పి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత, నాకు గంట సమయం ఉంటే గంట చేయొచ్చు, మీకు అరగంట సమయం ఉంటే అరగంటే చేయొచ్చు, ఎంత సమయం దొరికితే అంత సమయాన్ని, అట్లాగే ఎన్ని ఆసనాలు వేయగలిగితే అన్ని ఆసనాలను వేసుకుంటూ జీవితాన్ని ఒక ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అవలంబిస్తూ ఆచరిస్తూ యోగా చేస్తూనే స్వీయ క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలా. అట్లాగే ఒక సానుకూలమైన దృక్పథాన్ని మనం అలవర్చుకోవాలా. ఈర్ష్యాద్వేషాలకు అతీతంగా మనిషి బతకగలిగినప్పుడు ఆ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎదుటోడిని చూసి బాధపడద్దు, మనం కూడా బాగా జీవించాలి. మనము, మన కుటుంబము, మన చుట్టుపక్కల వాళ్ళు, మన గ్రామము, మన నియోజకవర్గము, మన రాష్ట్రము, మన దేశం అంతా బాగుండాలని కోరుకునే భావన మనలో కలిగినప్పుడు ఈర్ష్యాద్వేషాలు కలిగేదానికి అవకాశమే ఉండదు. కాబట్టి ఎదుటోడు బాగుంటే ఆనందిద్దాం, బాధపడతా అంటే మనము బాధపడతాం. అట్లాంటి ఒక మంచి సానుకూలమైన ఆలోచన విధానాన్ని మనం అలవాటు చేసుకున్నప్పుడు జీవితం చాలా ఆనందంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటుందని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అధికార బృందానికి, ముఖ్యంగా మున్సిపాలిటీ వారికి, కమిషనర్ గారికి, వాళ్ళ బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఎక్కడికక్కడ చాలామంది యోగాభ్యాసం చేస్తూ ఉన్నారు. మన మురళీ గారు ప్రతిరోజు ఇక్కడ నేర్పిస్తూ ఉంటారు. ఈరోజు అందుకనే బయట నుంచి ఎవరినో తీసుకొచ్చేదానికన్నా మన వాళ్ళు కూడా అన్ని రకాలుగా అర్హులు దీనికి అని తెలియజెప్పే క్రమంలో స్థానికంగా ఉన్న వాళ్ళతోనే ఈ డెమాన్స్ట్రేషన్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీరందరూ ఈరోజు పాల్గొనేడమే కాకుండా ప్రతిరోజు యోగాని అభ్యాసం చేయాలని, అట్లాగే దీన్ని పాటించాలని మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు దీన్ని చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ ఆయుర ఆరోగ్య
షార్ట్ తీసుకోండి, వెనక్కి రండి అన్న. వాయిస్ అయిపోయా అన్నా, మీరు సహకరిస్తే నేను మీకు సహకరిస్తా.
క్యాండీ ముందరకు ముందరకు పోను కదా నువ్వు క్యాండీ వెనక్కి రాకూడదు.
ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవదేవుడు సూర్యభగవాను ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వచ్చేసాయి నా ఒక షార్ట్ మిస్ అయిపోయింది.